టాలీవుడ్లో మిల్క్ బ్యూటీ తమన్నా ఇప్పటికే ఐటెం పాటలకు బ్రాండ్గా మారిపోయిన సంగతి తెలిసిందే. అమ్మడి సెకండ్ ఇన్నింగ్ సౌత్లో అలా ముందుకు తీసుకెళ్తుంది. అందుకుగాను భారీగానే పారితోషికం చార్జ్ చేస్తోంది. అమ్మడు హిప్ మూమెంట్తోనే బోలెడంత పాపులారిటీ సంపాదించింది. ఐటెం పాటల్లో తనదైన మార్క్, గ్లామర్ అపిరియన్స్తో ఆకట్టుకోవడంతోనే ఆ రేంజ్లో డిమాండ్ కనిపిస్తోంది. తాజాగా బాలీవుడ్లో సైతం అదే క్రేజ్ని బిల్డ్ చేసుకుంది. ఇటీవలే రిలీజ్ అయిన స్త్రీ టూలో ఆజ్ కీ రాస్తా పాటతో ఉత్తరాది ప్రేక్షకుల్ని అలరించిన సంగతి తెలిసిందే. తొలి పాటతోనే అమ్మడు వాయువేగంతో దూసుకుపోయింది. దీనికి తోడు సినిమా సక్సెస్ అవ్వడంతో ప్రత్యేకమైన గుర్తింపు దక్కింది. మరి ఈ పాటకు అమ్మడి పారితోషికం ఎంత తీసుకుందంటే అక్షరాల రెండు కోట్లు ఛార్జ్ చేసినట్లు వార్తలొస్తున్నాయి. ఈ విషయంలో తమన్నా నిర్మాతలెక్కడా బేరాలు ఆడకుండా సింగిల్ సిట్టింగ్లోనే ఓకే చేశారట. లస్ట్ స్టోరీస్ వరకు తమన్నాకి అక్కడంత డిమాండ్ లేదు. ఆరంభంలో కొన్ని సినిమాలు చేసింది. ఆ తరువాత సౌత్లోనే బిజీ అయింది. మూడేళ్లుగా బాలీవుడ్ చిత్రాలపై ఫోకస్ పెట్టి పనిచేస్తుంది. ఆ క్రమంలోనే తమన్నా డాన్సింగ్ టాలెంట్ చూసి స్త్రీ టూలో ఐటెం పాట ఛాన్స్ ఇచ్చారు. వాస్తవానికి ఈ సినిమాలో తమన్నాతో ఐటెం పాట ఏంటి? సినిమా రిలీజ్కి ముందు విమర్శలొచ్చాయి. మొదటి భాగం స్త్రీలో ఐటెం పాటలో నటించిన నోరా ఫతేహిని రీప్లేస్ చేయగలదా అని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆమెను పక్కన పెట్టి తమన్నాకి ఛాన్స్ ఇవ్వడం పట్ల విమర్శలు వెల్లువెత్తాయి. కానీ తమన్నా అంతకు మించి అన్న సీక్వెల్లో ప్రూవ్ చేసింది.